అందరికీ షలోం. ఈరోజు ఈ వీడియోలో ఆదికాండం పదో అధ్యాయం గురించి ధ్యానించబోతున్నాం. ప్రవాహ జలములు తగ్గిన తర్వాత నోవాహు యొక్క సంతానం ఈ భూమి మీద విస్తరింపనారంభించి జలప్రవాహానికి దారితీసిన సంఘటనల యొక్క జ్ఞాపకం అనేది మానవ జాతి జ్ఞాపక శక్తి నుండి నెమ్మదిగా దూరమై నోవాహు ముగ్గురు కుమారుల యొక్క సంతానం డెబ్బై దేశాలుగా లేదా జనములుగా మారి ఈ భూమిని నింపే ప్రక్రియను ప్రారంభించారని తెలియజేస్తుంది. ఈ డెబ్బై జనముల పేర్లు అనేవి సంపూర్ణతకు ప్రతీక. ఆదికాండం నలభై ఆరు ఇరవై ఏడులో ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరూ, ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బది మంది. నిర్గమ ఒకటి నాలుగులో యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది అని తెలియజేస్తుంది. అలాగే నోవాహు కుమారుల యొక్క సంతానం డెబ్బది మంది అని ఇక్కడ తెలియజేస్తుంది. యాపేతు నుండి పద్నాలుగు మంది, హాము నుండి ముప్పది మంది, షేము నుండి ఇరవై ఆరు మంది, ఇలా డెబ్బై జనాలుగా ఈ ప్రపంచంలో వ్యాపించటం జరిగింది. నోవాహు యొక్క ముగ్గురు కుమారుల యొక్క సంతానం ఏ ఏ ప్రాంతాల్లో వ్యాపించారు, ఎవరెవరు ఎక్కడ స్థిరపడ్డారు అనేది ఈ భాగంలో ధ్యానించబోతున్నాం. ముందుగా నోవాహు యొక్క ఓడ ఆరారాతు కొండ మీద, అనగా ఇప్పుడు ఉన్న టర్కీ దేశంలోని ఆరారాతు కొండ మీద నిలిచి ఉందని ఎనిమిదో అధ్యాయ నాలుగో వచనంలో రాయబడింది. ఇక్కడ నుండి అతని సంతానం భూమి మీద వ్యాపించడం ప్రారంభమైంది. ఈ భూమి మీద నోవాహు యొక్క ముగ్గురు కుమారులను బట్టి పురాతన గ్రీకులు మూడు ఖండాలుగా విభజించారు. ఒకటి ఐరోపా ఖండం, రెండు ఆఫ్రికా ఖండం, మూడు ఆసియా ఖండం. యాపేతుకు ఏడుగురు సంతానము: గోమేరు, మాగోగు, మాదయి, యోవాను, తూబాలు, మేషాకు, తేరసు అనువారు. గోమేరుకు ముగ్గురు సంతానం: అస్కనజు, రీఫతు, తోగర్మా అనువారు. యోవానుకు నలుగురు సంతానం: ఎలీషా, తార్షీషు, కిత్తీము, దాదోనీము అనువారు. వీరి నుండి సముద్రపు తీరమందుండిన జనములు వ్యాపించును. వీరు ఎక్కడకు వ్యాపించారు? వారి యొక్క నివాస స్థానములను గమనించినట్లయితే గోమేరు టర్కీ దేశంలోని ఈ ప్రాంతంలో స్థిరపడడం జరిగింది. మాగోగు కాస్పియన్ సముద్రపు పైభాగంలో ఇక్కడ స్థిరపడడం జరిగింది. మాదయి కాస్పియన్ సముద్రపు కింద భాగంలో ఇక్కడ స్థిరపడడం జరిగింది. యావాను గ్రీస్ దేశంలోని ఈ ప్రాంతంలో స్థిరపడడం జరిగింది. తూబాలు నల్ల సముద్రపు కింద భాగంలో టర్కీలో నివసించడం జరిగింది. మేషాకు నల్ల సముద్రానికి మరియు కాస్పియన్ సముద్రానికి మధ్య భాగమున ఈ ప్రాంతంలో నివసించడం జరిగింది. తీరసు గ్రీసు దేశంలోని నల్ల సముద్రపు ఎడమ వైపున స్థిరపడడం జరిగింది. ఇలా యాపేతు ఏడుగురు కుమారులు సముద్రపు తీరమున స్థిరపడడం జరిగింది.
గోమేరు ముగ్గురు కుమారులు. అస్కనజు టర్కీలోని ఈ ప్రాంతంలో నివసించాడు. రీఫతు నల్ల సముద్రపు కింది తీరమున నివసించాడు. తోగర్మ టర్కీలోని ఈ ప్రాంతంలో నివసించడం జరిగింది. యావాను కుమారులు నలుగురు. ఎలీషా సైప్రస్లోని ఈ ప్రాంతంలో నివసించడం జరిగింది. తర్షీషు స్పెయిన్లోని ఈ ప్రాంతంలో నివసించాడు. కిత్తీము సైప్రస్లోని తూర్పు భాగంలో నివసించడం జరిగింది. దాదోనీము టర్కీ దేశంలోని దీవులలో నివసించడం జరిగింది. ఈ పద్నాలుగు మంది సముద్రపు తీర భాగంలో నివసించారని తెలియజేస్తుంది. ఇకపోతే హాము సంతానాన్ని పరిశీలిద్దాం. హాము సంతానము నలుగురు. కూసు, మిస్రాయిము, పూతు, కనాను అనువారు. కూసు ఇథియోపియాలోని ఈ ప్రాంతంలో నివసించాడు. మిస్రాయిము, హిబ్రూలో ఐగుప్తును మిస్రాయిము అంటారు. ఐగుప్తు గురించి మనకు తెలిసిన విషయమే. పూతు లిబియాలోని ఈ ప్రాంతంలో నివసించాడు. కనాను, కనాను గురించి కూడా మనకు తెలుసు. కనాను ఈ ప్రాంతంలో నివసించాడు. కూసు కుమారులు షేబా, హవీలా, సప్తా, రాయామా, సబ్తాకా, నిమ్రోదు అనువారు. వీరంతా అరేబియాలోని ఉత్తర ప్రాంతంలోను మరియు ఇథియోపియాలోని భూభాగంలోనూ నివసించారు. రాయామా కుమారులు షేబా, దాదాను అనువారు. వీరు పర్షియన్ గల్ఫ్ సముద్రపు తీర ప్రాంతంలో నివసించారు. మిస్రాయిము లూదీయులను, అనామీయులను, లెహాబీయులను, నఫ్తూహీయులను, పత్రుసీయులను, కస్లుహీయులను, కఫ్తోరీయులను కనెను. ఫిలిప్తీయులు కస్లుహీయులలో నుండి వచ్చినవారు. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హివ్వీయులను, అర్కీయులను, సీనీయులను, అర్వాదీయులను, సెమారీయులను, హమాతీయులను కనెను. హాము యొక్క సంతానం మొత్తం ముప్పది మంది. షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, ఆరాము అనువారు. ఏలాము పర్షియన్ గల్ఫ్ సముద్ర పైభాగంలోని ఇక్కడ నివసించడం జరిగింది. అష్షూరు ఇరాక్ దేశంలోని ఈ ప్రాంతంలో నివసించాడు. అర్పక్షదు ఇరాక్లోని దక్షిణ భాగంలో ఈ ప్రాంతంలో నివసించాడు. లూదు టర్కీలోని సముద్రపు తీర ప్రాంతంలోని ఈ ప్రదేశంలో నివసించాడు. ఆరాము సిరియా దేశంలోని ఈ ప్రాంతంలో నివసించాడు. ఆరాము కుమారులు ఊజు, హూలు, గేతేరు, మాషా అనువారు. అర్పక్షదు షేలాహును కనెను. షేలాహు ఏబేరును కనెను. ఏబేరుకు ఇద్దరు కుమారులు పెలెగు, యొక్తాను.
యొక్తాను అల్మోదాదును, షాలాఫును, హసర్మావేతును, యెరాహును, హదోరామును, ఊజాలును, దిక్లాను, ఓబాలును, అబీమాయేలును, షేబాను, ఓఫీరును, హవీలాను, యోబాబును కనెను. వీరందరూ యొక్తాను కుమారులు. వీరంతా అరేబియాలోని దక్షిణ భాగంలో నివసించారు. షేము యొక్క సంతానం మొత్తం ఇరవై ఆరుగురు. ఇలా షేము, హాము, యాపేతు సంతానం మొత్తం డెబ్బది మంది జనాంగములు ఈ భూమి మీద వ్యాపించెను అని ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. అందుకనే సొలొమోను దేవాలయంలో పది దీపస్తంభములను పెట్టడం జరిగింది. ఒకటో రాజులు ఏడు నలభై తొమ్మిదిలో గర్భాలయము ముందర కుడి పార్శ్వమున ఐదును, ఎడమ పార్శ్వమున ఐదును పది బంగారపు దీపస్తంభములను ఉంచడం జరిగింది. అనగా ఒక దీపస్తంభానికి ఏడు దీపాలు, పది ఇంటూ ఏడు డెబ్బై దీపాలు. ఈ డెబ్బై దీపాలు ప్రపంచంలోని డెబ్బై జనాంగాలకు సాదృశ్యంగా దేవాలయంలో వెలిగించడం జరుగుతుంది. అలాగే బలులు కూడా ప్రపంచ జనాంగాల నిమిత్తం అర్పించడం జరుగుతుంది. వీటి గురించి దేవాలయ సేవ గురించిన సందర్భాన్ని బట్టి ధ్యానిద్దాం. తర్వాత భాగంలో నిమ్రోదు గురించి, అతని యొక్క పాత్ర ఈ అధ్యాయంలో ఎందు నిమిత్తం రాయబడిందో దాని గురించి ధ్యానిద్దాం. షలోం షలోం సోదరు.